Welcome to Vision5TV. Harish Shankar ప్రస్తుతం రవితేజతో మిస్టర్ బచ్చన్ మూవీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఇది అజయ్ దేవగన్ రైడ్ మూవీకి రీమేక్. ఈ మూవీ కంటే ముందుగా ఉస్తాద్ భగత్ సింగ్ చేయాల్సి ఉంది. కానీ పవన్ కళ్యాణ్ డేస్ రాకపోవడంతో ఖాళీగా ఉండడం ఎందుకని మధ్యలో ఈ సినిమా రవితేజతో చేస్తున్నట్లుగా తెలిపారు. ఉస్తాద్ భగత్ సింగ్ కూడా ముందు ఒరిజినల్ కథతో మొదలై చివరకు తేరి రీమేక్గా మారిపోయింది. అలా హరీష్ శంకర్ ఒకటే అనుకుంటే ఇంకోటి జరుగుతుంది. ఇక ఇప్పుడు హరీష్ శంకర్ మిస్టర్ బచ్చన్ షూట్ను పూర్తి చేసినట్టుగా కనిపిస్తుంది. షోరీలో అంటూ మూవీ నుంచి అప్డేట్ కూడా వదిలేశారు. తాజాగా ఈ డైరెక్టర్ ట్విట్టర్లో చిట్ చాట్ సెషన్ పెట్టేశాడు. దీంతో హరీష్ శంకర్ను అభిమానులు రకరకాల ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి చేసేసారు. మిస్టర్ బచ్చన్ అప్డేట్లు, ఉస్తాద్ అప్డేట్లు అడిగేశారంట. చిరంజీవితో సినిమా ఉంటుందా అని అడిగేశారంట. త్వరలోనే ఉస్తాద్ షూటింగ్ స్టార్ట్ అవుతుందని, ఇందులో ఐటమ్ సాంగ్స్తో పాటు అన్ని రకాల ఎలిమెంట్స్ ఉంటాయని, చిరంజీవితో ఒకవేళ సినిమా చేస్తే ఏ జానర్, ఏ క్యారెక్టర్లో ఊహించుకుంటున్నారు అని హరీష్ శంకర్ను ఓ నెటిజన్ అడిగారంట. ఆడియన్స్ మళ్ళీ మళ్ళీ చూసే విధంగా ప్లాన్ చేస్తానని అన్నాడు. పవన్ కళ్యాణ్ బర్త్డేకు ఉస్తాద్ నుంచి అప్డేట్ ఉంటుందని ఇప్పుడే హింట్ ఇచ్చాడు. చిరంజీవితో సినిమా ఉంటుందా అని అడిగితే అదే పనిలో ఉన్నానంటూ ట్వీట్ చేశాడు హరీష్ శంకర్. మహేష్ బాబుతో మూవీ చేస్తే మాత్రం పోకిరి లాంటి మాస్ క్యారెక్టరైజేషన్ రాస్తానని హింట్ ఇచ్చాడు. రామయ్య వస్తావయ్యలోని భిక్షపతి క్యారెక్టర్ ఈ మధ్య ఎక్కువగా ట్రెండ్ అవుతున్న సంగతి అందరికీ తెలిసింది. ఆ పాత్రను ఎందుకు రాశావన్నా అని ఓ నెటిజన్ అడగగా ఆ కథకు అలాంటి పాత్రే అవసరం, అందుకే రాశానంటూ హరీష్ శంకర్ సమాధానం ఇచ్చాడు.